యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో నాగారం గ్రామంలో ప్రజాపాలనలొ అభయస్తం ఆరు గ్యారంటీ పథకాలకు దరఖాస్తులు చేసుకోవాలని గ్రామ సర్పంచి తీగల కిష్టయ్య మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ, నేను సర్పంచ్ అయినాక దాదాపు రెండు కోట్ల వరకు ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి గ్రామ అభివృద్ధిలో సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ మోరీలు, కాల్వర్టులు పూర్తి చేసినానని, నాకు గ్రామ ప్రజలు సహకరించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ ఆరు గ్యారంటీ పథకాలు ఆరో తారీఖు వరకు టైం ఉన్నదని, ఎవరు అధైర్యపడవద్దని, ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బెల్లిదే సునీత నాగేశ్వర్, సేటు ఉప సర్పంచ్ లూర్దు మేరీ, ఎండిఓ మండలాధికారులు, రెవెన్యూ అధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏడు ఏడోవాడు ఏడోవాడు.
మాట్లా సార్, ఇట్లా మా లీడర్ మాట్లాడతాడు, మైక్ పెట్టి మాట్లాడి వచ్చు కదా నువ్వు.
రాసిర్రు కానీ పేపర్ కావాలి, జిరాక్స్ పేపర్ కావాలి. చూపిస్తా గిట్లాంటిది ఇట్లాంటిది.
అప్లికేషన్స్ దరఖాస్తులు ప్రారంభమైనాయి కదా, ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు? మీరు ప్రజలకు ఏ విధంగా, మీరు గ్రామ సర్పంచ్ కాబట్టి వాళ్ళకు ఏం సూచన ఇస్తున్నారు చెప్పండి.
అందరికీ నమస్కారాలు. నేను నాగారం గ్రామ సర్పంచ్ తీగల కిష్టయ్య నా పేరు. మన గవర్నమెంట్ పెట్టిన ఆరు పథకాలలో మహాలక్ష్మి ఒకటి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, గృహ గృహజ్యోతి, ఈ విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పథకాలు పెట్టిర్రు. వంద రోజుల లోపల చేపిస్తా అని చెప్పి వంద రోజుల లోపల ఆల్రెడీ బస్సు కూడా ఫ్రీ చేసిర్రు. తర్వాత ఒకటేనుకొకటి అన్నీ కంటిన్యూగా చేస్తారు. తర్వాత అందరూ కూడా లై మంచిగా లైన్లో ఉండి తొందరపడకుండా దరఖాస్తు చేసుకొని ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తున్నది. కాబట్టి దయచేసి అందరూ అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అన్నగారు, ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా అప్లై చేసుకునే విధానం ఉన్నదా?
రేషన్ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఇప్పుడు దాని మీదనే కొత్త కార్డు కావాలని చెప్పి రాసుకుని ఆ పేరు రాసిస్తే వాళ్ళకు కూడా నెక్స్ట్ రేషన్ కార్డు ఇవ్వడానికే ఇస్తున్నాం కంపల్సరీ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇప్పుడు గ్రామ ప్రజల స్పందన ఎలా ఉంది మీకు? మంచిగా ఎట్లా అనిపిస్తుంది?
గ్రా ఇప్పుడు దాదాపు ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. గ్రామ ప్రజలు కూడా మంచిగా నాకు సహకరించిండ్రు. ఇప్పుడు ఈడ కూడా వచ్చిన వాళ్ళు కూడా మంచిగా లైన్లో ఉండి మంచిగా ఇస్తున్నారు. రెండు గంటల వరకు మొత్తం అయిపోతాయి. తర్వాత ఏముండదు. ఏమన్నా ఉంటే కూడా ఆరు తారీఖు దాకా ఇక్కడ తీసుకుంటాం. ఆరు తారీఖు ఆరు తారీఖు తర్వాత మన ఎండి ఆఫీస్లో కంటిన్యూగా ఉంటుంది. తర్వాత నాలుగు నెలలకు ఒకసారి కూడా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. ప్రజల దగ్గరికి మన అధికారులు వచ్చి అన్ని సమస్యలు ఏ సమస్య ఉన్నా తీర్చుకుంటారు.
అధికారులు వస్తారు.
ఆఫీసుల చుట్టూ అవసరం లేదు ఇప్పుడు తిరిగేది. ఒకప్పుడు ఉండే తిరిగినా కానీ పని కాకపోయేది. మధ్యవర్తులు ద దళారీలు లంచాలు తీసుకుని పనులు చేసేది. అలాంటిది మాత్రం ఇప్పుడు ఏముండదు. ఏదైనా స్వచ్ఛంగా జరుగుతుంది. ఇప్పుడు
ఓకే అన్నగారు, ఇప్పుడు గత నాలుగు ఐదు ఏళ్ళ సంది మీరు గ్రామ సర్పంచ్గా ఉన్నారు. ఇప్పుడు దాదాపు ఎన్ని లక్షలు, ఎన్ని కోట్ల వరకు మీరు గ్రామ ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేసిర్రు? అందాజ మీరు మీరు గుర్తున్నాయి కొన్ని చెప్పండి.
దాదాపు రెండు సంవత్సరాల కోటి పైన పనులు చేసినాము. ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినాము, సీసీ రోడ్లు చేసినాము. దాదాపు నైంటీ నైన్ పర్సెంట్లు పనులు అయిపోయినాయి నేను వచ్చిన ఐదేళ్ళల్లో. ఇక పెండింగ్ ఏం లేవు. దాదాపు పేమెంట్లు అయితే ఇంకా వచ్చేది దాదాపు ఇంకా యాభై లక్షల పేమెంట్ రావాలి. ఆ ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం నుంచే తీసుకుంటామని ఇస్తుండొచ్చు. ఇవ్వ ఈ ప్రభుత్వం ఇస్తుంది, తీసుకుంటాం, ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఓకే.